తెచ్చుకోవడం
చివర్లో వెళ్ళేటప్పుడు గిఫ్ట్ అనౌన్స్ చేస్తాడంట.
జై వాసవి. వాసవి.
హడావుడు సార్, మనమే కదా.
సార్ సార్ చూడండి.
బాబు తమ్ముడు సురేష్ ఓకే తమ్ముడు, అందరు నిలబడి
వస్తున్నా వస్తున్నా.
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి.
సార్ సార్ చూడండి సార్.
సర్టిఫికేట్
అటువైపు అటువైపు వెళ్ళాలి, అటువైపు వెళ్ళాలి.
ఏదో ఒకటి ఇవ్వండి అమ్మా. మీ ముగ్గురు ఉన్న ప్రెసిడెంట్స్.
Okay sir.
అది కింద పెట్టేసి, కింద పెట్టి సర్టిఫికేట్ మీ వాటిని వాటి ఇచ్చారు పని.
ఏం బ్రదర్ నువ్వు కూడా సరిపోయావు.
అమ్మమ్మ ఒక్కోసారి మారుతుండండి చూసుకోండి. ఎవరు ఎవరు చెప్పు, నేను చెప్తా.
మీరంతా డిసైడ్ అయ్యి ఇప్పుడు ఒక్కరు ఒకనాడు బయట.
వినాయక దగ్గర ఉండి అంతేనా? రంగా చూస్తే బలం ఎక్కువ. నేను మీ అబ్బాయి అనుకోవట్లా, మీ తమ్ముడు అనుకుంటున్నా.
ఇవ్వు ఇవ్వు.
వచ్చిందా?
నిలబడండి అందరూ బ్యాక్ సైడ్. ఒకసారి తలకాయ కొద్దిగా పైకెత్తండి అమ్మా.
మాట్లాడిన తర్వాత మళ్ళీ ఉన్న ఒక్కడు ఉంటాడు మనోడు. సర్టిఫికేట్ ఇద్దామా దానికన్నా?
చూడు అన్నా.
హేమశ్రీ కిషోర్ ఇవ్వండి, కవర్ ఇవ్వండి ఒకటి. హేమశ్రీ కవర్లో పెట్టి ఇవ్వండి.
సత్యం ఏమున్నా పెండింగ్ ఉన్నా పెట్టి మీ వాడిచ్చి మీ బామ్మ ఇచ్చిన చేద్దాం. మీ బామ్మ ఇచ్చిన మీ నాన్న వాళ్ళందరూ తెలుసు, నువ్వు కూడా అట్లే పబ్లిక్ అయిపోవాలి. చెప్పడం ప్రెసిడెంట్ చేయండి, ప్రెసిడెంట్ చేయండి. వాళ్ళే సంతోషం. మన టార్గెట్ అయ్యాక స్టార్ట్ చేసే ముందరే.
జై వాసవి. ఈరోజు మన కేసీజీఎఫ్
Vasavi club Ongole, Ongole vision, మహిళా విజన్.
Vasavi club Ongole మహిళా విజన్ వారు ఈరోజు బ్లడ్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా 205 నుంచి సుమారు మనకు ఉన్న 65 క్లబ్బుల్లో అన్ని చోట్ల ఈ బ్లడ్ క్యాంపు కార్యక్రమం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి మన కేసీఎఫ్ గుప్తా గారి వారోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 1వ తారీఖు, 2వ తారీఖు complete blood donation, blood camp, తర్వాత అనాథ ఆశ్రమాలకి ఆ విధంగా కార్యక్రమాలు రోజుకొక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మేము ఈ బ్లడ్ క్యాంపు అనేది ఏర్పాటు చేయటం, మా టార్గెట్ మా వాసవి క్లబ్లో వచ్చేసి సుమారు 60,000 యూనిట్స్ తీసుకోవాలని ప్లాన్ చేసుకోవడం జరిగింది. అయితే మన జిల్లా, మన మొత్తం మన ఇంటర్నేషనల్లోనే అన్ని చోట్ల ఈరోజు రేపు చాలా చక్కగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ట్రెజరర్గా అన్ని చోట్ల నేను ఫాలోఅప్ చేస్తూ ఉన్నాను. స్పందన మాత్రం చాలా బాగా వచ్చింది. ఎక్కడ పట్టినా కూడా వందల మంది నిలబడి క్యూలో నిలబడి బ్లడ్ ఇస్తూ ఉన్నారు. ఇంత భారీ ఎత్తున కార్యక్రమం మా వాసవి క్లబ్లో బ్లడ్ కార్యక్రమం ఇదే మొట్టమొదటిసారిగా నేను చెప్పుకుంటున్నాను. ఇందులో దీనికి వచ్చేటప్పటికి అందరు ప్రెసిడెంట్లు, ఆర్సీలు, జెడ్సీలు అందరూ బాగా కోఆపరేషన్ చేశారు. వాళ్ళందరూ ప్రతి ఒక్క సభ్యులను తీసుకొచ్చి వారికి మోటివేట్ చేసి చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనేట్లు చేశారు. వారందరికీ మన ఇంటర్నేషనల్ తరఫున నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా మాజీ గవర్నర్లు అందరూ ఉన్నారు. వారు కూడా ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చాలా చాలా చక్కగా చేశారు. ఈ వాసవి క్లబ్లో అసలు ఇంతమందిలో ఊహించిన దానికి ఇప్పటికి సంబంధం లేదు. 1 లక్ష మంది సభ్యులతో బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది. 1600 క్లబ్బులు తో చెప్పే విధంగా లేదు, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. రోజు రోజుకి బాగా డెవలప్ అవుతూ ఉంది. ఈ క్లబ్లో ఇంత పెద్ద కార్యక్రమం చేశారు. మీ అందరికీ సహకరించినందుకు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్క సభ్యులకు, అదేవిధంగా మా పత్రికా విలేకరులకి, మీడియాకి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
జై వాసవి. మా వాసవి క్లబ్ ఫౌండర్ కేసీ గుప్తా గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం వారం పాటు వారోత్సవాలు చేయడం వాసవి క్లబ్ యొక్క ఆనవాయితీ. దానిలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలతో ఈ వారోత్సవాలు చేస్తుంటాము. దానిలో భాగంగానే ఈ రోజున వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ మొత్తం ఉన్నటువంటి క్లబ్స్ అన్నిటితో కలిపి ఒకే రోజున సుమారుగా 60,000 బ్లడ్ ప్యాకెట్స్తో వరల్డ్ రికార్డు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున మేము బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఒంగోలులోని బస్టాండ్ వద్ద గల వైశ్యభవన్ నందు వాసవి క్లబ్ ongole విజన్, మహిళా విజన్, సిటిజన్ ఆధ్వర్యంలో సుమారుగా 75 మందితో బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా అనుబంధంగా ఉన్నటువంటి వాసవి క్లబ్ టంగుటూరు, నూతలపాడు, మహిళా నూతలపాడు క్లబ్స్ అన్నీ కూడా సంయుక్తంగా కలిసి ఈరోజు ఒంగోలులోని వైశ్యభవన్లో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వాసవి క్లబ్ ముందున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ బ్లడ్ అనేది చాలా ప్రాముఖ్యతతో కూడింది కాబట్టి మనకి ఇది న్యాచురల్గా దొరికేది కాదు, డోనర్స్ ద్వారా తీసుకునేది కాబట్టి దీన్ని మేము ఎంకరేజ్ చేసి మా మిత్రులందరి సహకారంతో ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా వాసవి క్లబ్ అనేక సేవా కార్యక్రమాల్లో ముందుంటుందని తెలియజేసుకుంటున్నాం. Thank you.
Prakasam జిల్లా వైశ్యభవన్ నందు ఈరోజు మన వాసవి క్లబ్ తరపున బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టి 10 మందికి ఉపయోగపడే విధంగా వీళ్ళు కార్యక్రమం చేస్తున్నారు. మేము కూడా prakasham జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున కూడా రేపు అక్టోబరు 2 గాంధీ జయంతి సందర్భంగా వీలున్నంత మంది ఎక్కువ మందితో మన కన్వర్లపూడి హరి తదితరుల సహకారంతో మేము కూడా బ్లడ్ డొనేట్ క్యాంపు పెడదామని అనుకుంటున్నాము. దీనికి సహకరించవలసిందిగా ఆర్యవైశ్య సంఘం వారిని, మన ongole ప్రజల్ని కోరుకుంటున్నాము.
జై వాసవి. ఈరోజు కేసీ గుప్తా గారి, మా వాసవి క్లబ్ ఫౌండర్ అయిన కేసీ గుప్తా గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మేము వారం రోజుల పాటు వారోత్సవాలనే జరుపుకుంటాము. ఈ సంవత్సరం వచ్చేసి ఒకటో తారీఖున బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. అలానే పలు సేవా కార్యక్రమాలు ఉన్నాయి. 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు అలా. ఈరోజు వచ్చేసి మెగా బ్లడ్ క్యాంప్ అని మా ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఇక్కడ వచ్చేసి మన వాసవి వైశ్య భవన్ నందు వాసవి క్లబ్ విజన్, మహిళా విజన్, అలానే సిటిజన్ మరియు టంగుటూరు, అలానే నూతలపాడు, ఈ 5 క్లబ్లు ఇక్కడ పాల్గొన్నాయండి. ఇప్పటివరకు సుమారుగా 50 ప్యాకెట్ల వరకు ఇప్పటివరకు ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరికి బ్లడ్ ఇచ్చిన దాతలకి, అలానే సహకరించిన వాసవ్యులకి, మరియు మాకు ఇంటర్నేషనల్ ట్రెజరర్ అయినటువంటి సూర్యప్రకాష్ గారికి, అలానే సీనియర్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కనుమలపూడి హరిప్రసాద్ గారికి, మరియు గాలపాటి బ్రహ్మానందం గారికి, మరియు ఐపీసీ, అలానే మా డిఓలకి, జెడ్సీలకి, అందరికీ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా ఈ బ్లడ్ ఇచ్చిన ప్రతి డోనర్కి మా వాసవి క్లబ్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై వాసవి.
జై జై వాసవి. నా పేరు సత్యనారాయణ అండి. నేను రీజియన్ సెక్రటరీ, రీజియన్ 4. ఈరోజు ఒంగోలులోని వైశ్య భవన్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మా ఇంటర్నేషనల్ వారి ఆదేశాల ప్రకారం వరల్డ్ రికార్డ్ చేయాలని చెప్పేసి ఇంటర్నేషనల్లో ఉన్న అన్ని క్లబ్బుల చేత ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అందులో భాగంగా ఒంగోలులోని వైశ్యభవన్లో Ongole విజన్, మహిళా విజన్, Ongole సిటిజన్స్, అదేవిధంగా టంగుటూరు క్లబ్ వారు, సంతనూతలపాడు క్లబ్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్క వాసవియన్కి, అదేవిధంగా దాతలకు కూడా మా వాసవి క్లబ్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఈ కార్యక్రమంలో సహకరించిన మాకు మా సీనియర్ ఐఈసీ ఆఫీసర్ కనమర్లపూడి హరిప్రసాద్ గారు, అదేవిధంగా గార్లపాటి బ్రహ్మానందం గారు, మా IPCs, RC, RS, ZCs district officer, మా క్లబ్ ప్రెసిడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మాకు ఒంగోలులో ఉన్న సీనియర్ పర్సన్ అయిన సిద్ధా సూర్యప్రకాష్ గారు, ఇంటర్నేషనల్ ట్రెజరర్ గారండి.